పారిస్ ఒలింపిక్స్ లో భాగంగా గ్రూప్ స్టేజ్ లో నిర్వహించిన మహిళల సింగిల్స్ బ్యాడ్మింటన్ పోటీలో PV Sindhu సత్తా చాటారు. ఎస్తోనియా దేశానికి చెందిన క్రిస్టినా కూబాపై ఆమె 21-5, 21-10 తేడాతో గెలుపొందారు. దీంతో సింధు ప్రీ క్వార్టర్స్ కు చేరుకున్నారు. పారిస్ ఒలింపిక్స్ లో భాగంగా గ్రూప్ స్టేజ్ లో నిర్వహించిన మహిళల సింగిల్స్ బ్యాడ్మింటన్ పోటీలో PV Sindhu సత్తా చాటారు. ఎస్తోనియా దేశానికి చెందిన క్రిస్టినా కూబాపై ఆమె 21-5, 21-10 తేడాతో గెలుపొందారు. దీంతో సింధు ప్రీ క్వార్టర్స్ కు చేరుకున్నారు.